ఇతని పేరు గణేష్ బరయ్య. ఎత్తు మూడు అడుగులు మాత్రమే. బరువు కేవలం పాతిక కేజీలకు కాస్త అటు ఇటు. గ్రోత్ హార్మోన్ లోపంతో జన్మించిన గణేష్కి డాక్టర్ కావాలనేది డ్రీమ్. ఇంటర్ ఆ తర్వాత నీట్లో మంచి ర్యాంక్ సాధించి తన కల కోసం ముందుకు అడుగులు వేశాడు. శారీరక వైకల్యం కారణంగా రెండు వేల పద్దెనిమిదిలో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అభ్యంతరం తెలిపింది. గణేష్ బరయ్య శారీరక పరిమితులతో అతడు డాక్టర్గా పనిచేసే సామర్థ్యానికి ఆటంకం కలిగిస్తాయని Medical Council of India doctor seat ఇవ్వడానికి నిబంధనలు అంగీకరించదని తెలిపిందట. దీనిపై న్యాయ పోరాటం చేయాలని గణేష్ భావించినట్లు చెబుతున్నారు. అయితే భావ్నగర్లోని తన వ్యవసాయ కుటుంబం అందుకు అవసరమైన చట్టపరమైన ఖర్చులను భరించలేని పరిస్థితి. మరి ఆ సమయంలో గణేష్కు తన school principal doctor Dalpat Bhai Kataria మద్దతుగా నిలిచారు. గుజరాత్ హైకోర్టులో కేసు దాఖలు చేశారు. Gujarat High Court Medical Council of India తిరస్కరణను సమర్థించింది. అయినప్పటికీ గణేష్ ఆశలు వదులుకోలేదు. ఆశయాన్ని సాధించడానికి పట్టుదలను విడిచిపెట్టలేదు. ఈ క్రమంలో తాత్కాలికంగా బీఎస్సీలో జాయిన్ అయ్యి సుప్రీంకోర్టును ఆశ్రయించి తన పోరాటాన్ని కొనసాగించారు. ఈ సమయంలో ఎత్తు కారణంగా అతని ప్రవేశాన్ని నిరాకరించలేమని సుప్రీం తీర్పిచ్చింది. ఈ క్రమంలో సర్వోన్నత న్యాయస్థానం మద్దతుతో రెండు వేల పంతొమ్మిదిలో భావనగర్ మెడికల్ కాలేజీలో గణేష్ అడ్మిషన్ పొందాడు. వైద్య విద్యను పూర్తి చేశాడు. ఈ సమయంలో రాష్ట్రం నిర్దేశించిన ఇంటర్న్షిప్ పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు కోరుకున్న హోదాలో ప్రజలకు సేవ చేస్తున్నారు. ఇలా లక్ష్య సాధనలో అలుపెరగని పోరాటం విషయంలో గణేష్ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తారు.